డిసెంబర్ ఒకటి అంతర్జాతీయ ఎయిడ్స్ దినం సందర్భంగా దిశ హెల్ప్ స్వచ్ఛంద సంస్థ ఆధ్వర్యంలో హక్కుల మార్గాన్ని ఎంచుకోండి, హెచ్ఐవి ఎయిడ్స్ వ్యాధి నిర్మూలన నా హక్కు అనే నినాదంతో కొవ్వొత్తుల ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా ప్రాజెక్ట్ డైరెక్టర్ సాగర్ మీడియాతో మాట్లాడుతూ, హెచ్ఐవి ఎయిడ్స్ వ్యాధితో మరణించిన వారి ఆత్మ శాంతించాలని, వారి కుటుంబ సభ్యులకు మేము ఎప్పుడూ మీకు అండగా ఉంటామని సంఘీభావం తెలియజేయవలసిన బాధ్యత మనందరిపై ఉందని అన్నారు. ఈ కార్యక్రమంలో మార్టూర్ O R Medarametla outreach workers K Durga, Krishnaveni, Malleswari, help T I M E uncle Kumar, Addanki O R W Karuna, Sravani, Salma, Ramya, Sarojini, Parvathi, Venkateswaramma, Nagalakshmi తదితరులు పాల్గొన్నారు.
డిసెంబర్ ఒకటి అంతర్జాతీయ ఎయిడ్స్ దినం పురస్కరించుకొని ఈరోజు దిశ హెల్ప్ స్వచ్ఛంద సంస్థ ఆధ్వర్యంలో హక్కుల మార్గాన్ని ఎంచుకుందాం. హెచ్ఐవి ఎయిడ్స్ వ్యాధి నిర్మూలన నా హక్కు. అంతర్జాతీయ వ్యాధి నిర్మూలన స్థాయిలో ఈ నినాదాన్ని కొవ్వొత్తుల ర్యాలీతో నిర్వహించడం జరుగుతుంది. దీని ముఖ్య ఉద్దేశం హెచ్ఐవి ఎయిడ్స్ వ్యాధితో చనిపోయిన వారి ఆత్మ ఆత్మశాంతి చేకూరాలని, వాళ్ళ కుటుంబ సభ్యులకు మేమెప్పుడు అండగా ని-